హలో వాట్సాప్, నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. Welcome back to my channel, it's me Shivani. ఏంటి దివాళీ వ్లాగ్ ఇప్పుడు వచ్చింది అనుకుంటున్నారా? యాక్చువల్లీ దివాళీ రోజు మేము సెలబ్రేట్ చేసుకోలేదు, ఆ రోజు మాకు కుదరలేదన్నమాట. సో ఒక మంచి రోజు చూసుకొని 10 డేస్ తర్వాత అట్లా దివాళీ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. వెజిటేబుల్స్ తీసుకోవడానికి అని చెప్పి మార్కెట్కి వచ్చాము. సో ఖాళీగా ఉంది because ఇవాళ సాటర్డే అందుకని, అండ్ ఇంకా 11 అయింది, సో ఎవరు లేరనమాట. అండ్ వెజిటేబుల్స్ తీసుకొని ఇంటికి వచ్చేసాం. హాయ్ చెప్పు mummy. Hi. Hi Vaishu.
Hi Shivani.
Uday అనాలి. ఇక్కడ లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది, సో అందుకని ఇక్కడికి వచ్చిన ఉన్నాయి అనమాట. అసలు ఆ రోజు స్కై అయితే ఏముండే, అసలు సూపర్ ఉండే సన్సెట్ టైం, సో క్రేజీ అనిపించింది. మేము ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నామంటే యాక్చువల్గా మేము ఒక కొత్త ఇన్వెంట్ చేసినాము. అది ఏంటంటే మా 4 మెంబర్స్ ఫస్ట్ లెటర్స్ ఉంటాయి కదా, అవి ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉన్నాయన్నమాట, STUV అని చెప్పి. సో దాని గురించి. సో ఇక్కడ మేము ఒక బెట్ వేసుకున్నాం అనమాట. ఏంటంటే ఎవరైతే దూరం ఇష్టేస్తారో ఇష్టేసిన వాళ్ళకి మిగతా వాళ్ళు ఏది అడిగితే అది ఇప్పియాలన్నమాట. So let's see who wins.
Zoom in చేస్తా. ఉదయశ్రీ ఇసిరేసిన బాటిల్ ఇక్కడ, నేను ఇసిరేసిన బాటిల్ ఆ చెట్టు దగ్గర. నైస్. చలో నువ్వు ఇసిరే. Come on start.
Obvious winner మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, it's Tarun. Tarun మూవీకి వెళ్దామని ఉన్నాయన్నమాట. ఎంత వర్స్ట్ మూవీ అంటే అది, దేవుడా, నేను ఎప్పుడెప్పుడు బయటికి పోవాలనే ఉంది.
వేస్ట్ ఫెలో, చెత్త మూవీ పట్టుకొచ్చి.
మూవీ పేరు మంచి రోజులు వచ్చాయంట. దేవుడు, నాకు అస్సలు నచ్చలే మూవీ.
Thank you.
మూవీ ఎట్లాగో అప్సెట్ చేసింది. సో తినడానికి క్రితంగా వెళ్ళినుండే అనమాట. కొత్త రెస్టారెంట్ పడ్డది, సో ట్రై చేద్దామని చెప్పి వెళ్ళినాము. అండ్ ఫుడ్ ఇంకా అంబియన్స్ మాత్రం క్రేజీ అసలు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగుంటుంది అని చెప్పి ఫుడ్. నైస్. మా మమ్మీ ఇంకా అమ్మమ్మ అనమాట ఇంటి ముందే ఉంటారు. సో ఇద్దరు కలిసి బూరెలు చేస్తున్నారు. ఫేవరెట్. మీకు ఎవరికి బూరెలు అంటే ఇష్టం?
తాతయ్య హ్యాపీయా? అండ్ మా తాతయ్యకి ఒక టీవీ వచ్చేసిందో. What mummy is doing? Mummy ఏం చేస్తున్నావు మమ్మీ? సో మమ్మీ మళ్ళీ ఎందుకు చేస్తుందంటే మార్నింగ్ పూజకి ప్రసాదం లాగా పెడతారు కదా, సో ఫ్రెష్గా చేస్తుంది అనమాట. సో బిగ్ బాస్ చూసుకుంటా బంతిపూల దండ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట దేవుడికి. ఇంకా పాలవెల్లి అంటారు కదా, దానికోసం అని చెప్పి. Wow, nice nice పాప. హెల్ప్ చేస్తున్నాడు, గోకరకాయలు వస్తున్నాడు. తాతయ్య, తాతయ్య పాలు తాగు. సారీ తాతయ్య. మమ్మీ కూడా హెల్ప్ చేస్తుంది, మమ్మీ కూడా చేస్తుంది. హాయ్ నాని. అయ్యో నాని పని చేసి అలసిపోయింది, అలసిపోయింది. నేర్పిస్తుంది అనమాట ఎట్లా వాళ్ళ గోకరకాయ. సో we are learning. వీళ్ళకి కూడా ఏం రాదు, ఓవర్ యాక్షన్ చేస్తారు అంతే. నేను కూడా నేర్చుకొని ఒలుస్తున్నాం. సి ఫస్ట్ దీన్ని ఇలా తీయాలి సైడ్కి. పాలవెల్లి రెడీ అయిపోయిందా. అండ్ మా మమ్మీ కలగాయ కూర చేస్తుంది అనమాట. ఎంత బాగుంటుందో కదా ఆ కర్రీ అయితే ఆ రోజు. సో ఇక్కడ టీవీ ఫిట్ చేయడానికి వచ్చిండే అనమాట. మొత్తం ఫిట్ చేసిన తర్వాత చూసేసరికి అది 50 ఇంచెసే ఉంది. మేము ఆర్డర్ చేసిందేమో 55 ఇంచెస్. సో మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి ఇట్లా చెప్తే మళ్ళీ రిటర్న్ తీసుకొని 55 ఇంచెస్ ఇచ్చారనమాట.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. నాలుగోసారి కిందికి వదిలేసేయండి. అక్షంతలు తీసుకొని నిటారుగా కూర్చొని నవానాం దశానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత. మరి నక్షత్రం ఒక పుష్పం కూడా తీసుకొని చేతిలోకి ఓం కేదారేశ్వర స్వామి నమః అని ఒక 5 సార్లు అనుకోండి మనసులో. ఓం.
మా తాతయ్య బిగ్ బాస్ చూస్తాడనమాట. సో దాంట్లో పింకీ ఉంటుంది కదా, తన గురించి మాట్లాడుతున్నాడు.
అదే ఉంది.
పింకీ పింకీ పింకీ.
ఓం భూర్ ఓం భూర్భువః సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఓం నమః శివాయ మంగళం నా మంగళం నగార మంగళం.
సో పూజ అంతా అయిపోయిన తర్వాత దీపాలు బయట పెడతారు కదా, సో వెలిగించి బయట పెట్టేసుకుందాం. పూజలో కూర్చున్న వాళ్ళు ఏం తినొద్దు కదా. పూజ అయిపోయేసరికి 7:30 8 అయిందనమాట. సో అప్పటి వరకు ఫ్రూట్స్తోనే ఉన్నారు. అసలు ఫ్రూట్స్ కూడా తినలే కావచ్చు, ఓన్లీ మిల్క్ అంతే. సో అప్పుడు పూజ అయిపోయిన తర్వాత అప్పుడు తిన్నారు నాని, తాతయ్య, డాడీ ఇంకా మమ్మీ. నాకు అన్ని బాంబ్స్ కన్నా it might be 7 shots, it might be 100 వాళ్ళ, 1000 వాళ్ళ, అన్నిటితో కంపేర్ చేస్తే నాకు ఈ చిన్న చిన్న క్యూట్ క్యూట్ ఆనియన్ బాంబ్స్ అంటేనే ఇష్టం. దీంతో అయితే మస్తు ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకురా అంత పగ, ఎందుకే శారీస్ దానా? ఏయ్ అబ్బా నీ ఫస్ట్ డాడీ లక్ష్మీ బాంబ్ చేతిలో పట్టుకొని కాలుస్తా అన్నాడు. దేవుడా వద్దు డాడీ అంటే కింద పెట్టి కాలుస్తున్నాడు. దేవుడా thank God.
God. ఏ జాగ్రత్త.
తాతయ్య చూడండి ప్రశాంతంగా ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు. అసలు తాతయ్యకి ఆ ఫోన్ ఇయర్ ఫోన్స్ ఉంటే చాలండి, టైం కూడా తెలియదు తెలుసా. మంచిగా పాటలు వినుకుంటూ నవ్వుతూ ఉంటాడు. మా డాడీ చూసినారా మంచిగా చక్కల ముఖం పెట్టుకొని రాకెట్ని అంటిస్తున్నాడు. దేవుడా.
నా ఇది.
రోజే ఎక్స్పెరిమెంట్ అది.
అరే అది తేలే లోపు.
ఎవరి పనులల్లో వాళ్ళు ఉన్నారు. వీళ్ళ ముగ్గురేమో ఏవేవో ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు. వాళ్ళిద్దరు చూడండి, అక్క ఇంకా వదిన మంచిగా కూర్చొని ముచ్చట్లు వేసుకుంటున్నారు.
ఎక్సలెంట్ వర్క్ రా.
సో ఇంకా నెక్స్ట్ డే వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఆ రోజు చిట్స్ ఆడనుండే. అసలు ఎంత కామెడీ అంటే బా, చాలా మెమరబుల్ డే అసలు అదైతే.
See what తాతయ్య is doing. తాతయ్య బాయ్. ఓకే తాతయ్య, బాయ్ తాతయ్య. ప్రతిసారి పోయేటప్పుడు ఎందుకు ఏం సంగతులు అని అడుగుతావు. Bye Nani, bye.
మాకు లేట్ అవుతుంది అని చెప్పేసి Vaishu ఇంకా ఉదయ అండ్ Tarun కలిసి మార్నింగే వెళ్ళిపోయినారు అనమాట.
Bye bye Nani, bye. Okay, చేతడు.
so ఇప్పుడు మేము రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. If you do, please like, share and subscribe to my channel. It's me Shivani. Bye bye, see you guys in my next video.